జగత్ కళ్యాణం అంటే ఈ దేశంలో, భారతదేశంలో నూరు కోట్లు ఉన్నారు, అందరూ ధర్మ మార్గంలోకి రావాలి, అందరూ శివార్చన చేయాలి, అందరూ జ్ఞానం అడగాలి, ఇవి కాదు మనకు కావాల్సింది. యథార్థంగా ఒక్కడు కూర్చున్న, ఒకడు ధ్యానం చేసిన, పది మంది ధ్యానం చేసిన లోక కళ్యాణమే అవుతుంది. క్రమంగా మన ఆవరించినటువంటి దేశంలో కష్టం ఇవన్నీ కూడా హింసాత్మకమైనటువంటి జీవన విధానాలు, అజ్ఞానంతో కూడుకున్నటువంటి ఉద్యమాలు, సరళ స్వభావం లేక కృత్రిమ స్వభావంతో రాజ్యకాంక్షతో చేసేటటువంటి ఆ కల్చర్ ఏదైతే ఉందో అది, ఇది దేనివల్ల మనం బాధపడుతున్నామో దానికి నూరు వస్తువులు ఉండొచ్చు. అన్నీ తొలగి శుభక్షేమం దేశానికి కావాలని మనం కోరాలి. ఆ కోరిక కోరడమే శివధ్యానం. అదే ఆ సద్వస్తుని కోరడం, లోక కళ్యాణాన్ని కోరడమే శివారాధన. ఇంక వేరే శివారాధన అంటే ఏమి లేదు, ఆయన తలుచుకుంటూ కోరడం. నిరంతరం మూడు వందల అరవై రోజులు నిరంతరం చేయవలసిన పని. అలా చేయడం అందరికీ సాధ్యం కాదు, సంసారంలో మునిగి ఉన్నారు. అందుకని కొన్ని కొన్ని మైలురాళ్లలాగా కొన్ని పండుగలు, పర్వదినాలు సూచన చేసి ఆనాడైనా అన్ని పనులు మానేసి ఒక పని చేయమని పెద్దల ఉద్దేశం. అన్ని పనులు చేసుకుంటూ ఈశ్వరారాధన చేస్తాను అంటే వాడు చాలా ధన్యుడే. నిరంతరం ఈశ్వరుని మనసులో పెట్టుకుని దుకాణంలో కూర్చొని సరుకులు అమ్ముకున్నా, మట్టి తవ్వుకుంటూ బతికినా ఈశ్వరుని హృదయంలో ధ్యానించడానికి అడ్డు ఏమీ లేదు. ఎవడైనా చేయవచ్చు. దానికి వేదములు చదివే పని లేదు, వేదాంత శాస్త్రం చదివే పని లేదు. భక్తితో హృదయంలో భగవంతుని పదిలపరుచుకోవడానికి ఏం కావాలి? భక్తి సంకల్పం ఉంటే చాలు. ఇందులో నాకు తెలియటం లేదు అని ఇలా ఏమీ లేదు. దానికి ఒక విధి విధానాలు ఏం లేవు. మనుషులు కల్పించిన విధి విధానాలు ఉన్నప్పటికీ అన్నిటికీ అడ్డంగా వెళ్ళి ఈశ్వరుని తనకు తోచిన విధంగా దర్శించిన వాడు కూడా ముక్తినే పొందాడు. లోక కళ్యాణం కోసం మనిషి ప్రతివాడు కోరడానికి ఇతర పనులన్నీ మానేసి ఈ ఒక్క పనికే ఈ దినం ఏర్పాటు చేయబడింది అని పెద్దల ఉద్దేశం.